ఓరోరి మతోన్మాదే, ఓరోరి మతోన్మాదే, మతోన్వాదే. అరే బోలో రే బోలో, బోలో రే బోలో, జోర్ సే బోలో. అందరికీ జై భీమ్లు. ఏదైతే సుప్రీంకోర్టు జడ్జి పైన జరిగినటువంటి దాడిని యావత్ ప్రపంచ దేశాలు సిగ్గుపడుతున్నాయి. ఎందుకంటే ఇది పుణ్యభూమి, భారత భూమి, చాలా పవిత్రమైన భూమిలో ఇలాంటి నీచులు, కమ్మిన కుత్తేగాళ్ళు చెప్పులు విసురుడు కాదురా. అరే నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు లాయర్ అయితే వాదించు ఆయనతోటి. నీ అప్పీల్ పిటిషన్ వేయనుంటివి, రీపిటిషన్ వేయనుంటివి. ఏదైతే అతను ఇచ్చిన జడ్జిమెంట్ని తప్పనుకుంటే నువ్వు మళ్ళీ రీపిటిషన్ వేసి నువ్వు వాదించాలా? అంతేగాని చెప్పులు ఇడుసుడు, కారం పొడి చల్లుడు, ఇవన్నీ ఏందిరా ఈ తమాషా? ఇదే నా పుణ్యభూమి నీకు నేర్పింది? భారత భూమి పవిత్రమైన భూమి అని చెప్పుకునే మీరు మన్వాదులు, కులాలు మతాలు అంటరానితనం పెట్టే దుర్మార్గులు, మీలాంటి వాళ్ళు ఈ విధంగా చేయడం వల్లే భారతదేశం ప్రపంచ దేశాల్లో సిగ్గుపోతుంది. నేను ఒకటే కోరుతున్నా, ఇలాంటి మనువాదులకు తప్పకుండా జైలు శిక్ష వేయవలసిందే. ఆ దుర్మార్గుడు చేసిన పనిని మనందరూ భారతదేశంతో సహా ప్రపంచ దేశాలు ఖండిస్తున్నాయి. కాబట్టి మీరు కూడా నిజంగా బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఇంకా మతాన్ని కులాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైనా ఉంటే దీన్ని ఖండించాలి. ఇలాంటి చర్యను, హేయమైన చర్య ఈ సమాజము, ఈ సభ్య సమాజము తలదించుకునే పని చేసింది కాబట్టి ఆయనకు అవసరమైతే దేశ బహిష్కరణ చేయాలని మీ పత్రికాముఖం కోరుతున్నా. ఇలాంటి దుర్మార్గుల్ని మనము పెంచి పోషించే పద్ధతి కాదు. ఈ దేశాన్ని భారతదేశం అని మనం పవిత్రంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ పవిత్ర దేశంలో ఇలాంటి వాళ్ళను కూడా ఉంచడం చాలా తప్పు. అందుకే సోదరులారా, మీరందరూ దయచేసి ఈ మెయిన్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు తీవ్రంగా ఖండించాలి ఈ విషయాన్ని. ఇంతవరకు ఎవరు ఖండించలేదు కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే ముందు మీరే ఖండించాలి. ఈ దుర్మార్గమైన చర్యను మీరు ముందు ఖండిస్తే మేము సంతోషపడతాం. జై భీమ్, జై భారత్.
कल का जो वाक़या हुआ है, हमारे सुप्रीम कोर्ट के चीफ जस्टिस के ऊपर एक न्यायवादी ने, वकील साहब ने, उन्होंने जिस अंदाज में जो है ना उनके ऊपर हमला करते हुए जूता फेंका है, ये बहुत बड़ा शर्मनाक हादसा है। मुल्क के अंदर पहली बार हुआ है। हमारा जो है ना क्या है, मुल्क के अंदर बहुत बड़ा मोतबर और जो है ना क्या है, मुल्क के लिए एक रहनुमा देने वाला हमारा सुप्रीम कोर्ट जज ने और उनके ऊपर इस अंदाज में जूता फेंकना बहुत बड़ी जो है गलत है, गलती किया है, बहुत शर्मनाक है। उसको हम पुरजोर मजम्मत करते हैं। NIZAMABAD के अंदर आज SC/ST minority की तरफ से ये प्रेस मीट रखकर इसकी मजम्मत करते हैं। मुल्क के सेकुलर के तमाम लोग इसकी मजम्मत करनी चाहिए। आज के मौके पर हमारा ये डिमांड है।
ప్రెస్ మిత్రులకందరికీ జై భీమ్లు. జై భీమ్. జై భీమ్. బోలో రే బోలో.
జై భీమ్ బోలో.
బోలో రే బోలో.
జై భీమ్ బోలో.
అయితే దేశం యొక్క అత్యున్నత న్యాయస్థానమైనటువంటి మన సుప్రీంకోర్టు యొక్క సిజేఐ చీఫ్ జస్టిస్ పైన ఏదైతే ఈ గవాయ్ అనే ఒక న్యాయవాది ఆయన మీద దాడి చేయటానికి ప్రయత్నించాడో, ఇది చాలా హేయమైనటువంటి చర్య. ఆయన మీద తప్పకుండా ఆయన మీద ఎంత గొప్ప శిక్ష అయితే అంత గొప్ప శిక్ష విధించి ఆయన న్యాయవాది పదవి నుండి బర్తరఫ్ చేయాలని మేము కోరుతున్నాము. మా యొక్క ఎంఆర్పిఎస్ యొక్క ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, నా పేరు బాబురావు, నా మొత్తం ఎంఆర్పిఎస్ తరఫున మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క చర్య పునరావృతం కాకుండా ఈ యొక్క ఇతర దేశాలు కూడా నవ్వుపాలు చేసే చర్యలు మన దేశంలో జరగడం చాలా విచారకరమైనటువంటి విషయము. కాబట్టి దీన్ని అందరం ఏకకంఠంతో, ముక్త కంఠంతో మేమందరం ఖండిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
ఈరోజు న్యాయస్థానంలో మరి అత్యున్నత న్యాయస్థానాన్ని కూడా కించపరిచిన ఆ యొక్క అడ్వకేట్ని వెంటనే దేశ బహిష్కరణ చేయాలని, వారి న్యాయస్థానంలో ఇంత గొప్ప న్యాయస్థానాన్ని కూడా కించపరిచిన వారిని దేశద్రోహుడి కింద నిర్ధారించి ఆయనను విధుల్లో నుంచి తొలగించి మరి ఆయన ఒక రద్దు, మొత్తం రద్దు, ఈ లాయర్స్ ఉన్న వారిచే దాన్ని కూడా రద్దు చేయాలని కోరుతున్నాం. జై భీమ్, జై మాది.
बोलो रे बोलो, जोर से बोलो, जोर से बोलो, हिम्मत से बोलो, बोलो बाबा साहेब अंबेडकर। आवाज दो। SC ST minority.